Hi friends, welcome to the peoplevideos. ఈ వీడియోలో మనము ప్రతి ఊరికి, ప్రతి కైకి, ప్రతి పొలానికి ఒక సర్వే నెంబర్ ఉంటుంది అందరికీ తెలుసు. ఆ సర్వే నెంబర్ని మనము పాస్బుక్లో కాకుండా ఎలా ఐడెంటిఫై చేయాలి, ఇతర పొలాల యొక్క సర్వే నెంబర్ని తెలుసుకోవడం ఎలా, ఏరే ఊర్లో మనం ఇప్పుడు ఏ సర్వేలో ఉన్నామో అని తెలుసుకోవడం ఎలా అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికోసం మనము గూగుల్ క్రోమ్లోకి వెళ్ళాలి. గూగుల్ క్రోమ్లో isro bhuvan అనే వెబ్సైట్ని ఓపెన్ చేయాలి. ఈ isro bhuvan దాంట్లో Geo portal gateway to India earth observation అనేది ఫస్ట్ లింక్లో ఉంటుంది. ఫస్ట్ దాన్ని క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడంతో మనకి ఇండియా మ్యాప్ అనేది పూర్తిగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే ఈ ఇండియా మ్యాప్లో మనకి శాటిలైట్ వ్యూ కావాలంటే మనము శాటిలైట్ వ్యూతో చూడొచ్చు. ఇక్కడ పైన ఉన్న చూసారా, ఇది శాటిలైట్ వ్యూ. లేదు నార్మల్గా మ్యాప్తో చూడాలనుకుంటే మ్యాప్తో చూడొచ్చు. నార్మల్ మ్యాప్కి శాటిలైట్ వ్యూకి డిఫరెన్స్ ఏంటంటే నార్మల్ దాంట్లో మ్యాప్ దాంట్లో వచ్చేసి ఓన్లీ సర్వే నెంబర్లో జస్ట్ వైట్గా డిస్ప్లే అవుతుంది. అదే శాటిలైట్ వ్యూస్లో ఎలా అంటే మన పొలం ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా చూపిస్తుంది. ఇది చూసారా, ఇది ఇండియాలో. సపోజ్ మనం ఇప్పుడు దీంట్లో మనం ఉన్న లొకేషన్ ఏ లొకేషన్ అనేది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఏ లొకేషన్ అనేది చెక్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేను మా నియరెస్ట్ టౌన్ సిటీ అయినటువంటి ఏర్పేడుని కొడుతున్నాను, ఏర్పేడు పోస్ట్ ఆఫీసు. ఇప్పుడు ఇటు చూసారా, ఇక్కడ రెడ్ కలర్ ఇక్కడ డాట్ ఉంది చూసారా, అది మన ఏర్పేడు లొకేషను. ఇప్పుడు జూమ్ చేసామంటే చూసారా, ఇప్పుడు ఏర్పేడు పోస్ట్ ఆఫీస్ మొత్తం ఉండదు. ఏ లొకేషను 213 అనే సర్వే నెంబర్ ఉండదు. ఇది కాకుండా మీరు మనం ఈ పర్టికులర్ ఏరియాను కూడా మనము చూసుకోవచ్చు.
నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, 10 మంది కోసం షేర్ చేయండి. దీనికోసం
గూగుల్ మ్యాప్స్ ఉంది కదా, దానిలో మ్యాప్స్లోకి వెళ్ళేసి కరెంట్ లొకేషన్ అని క్లిక్ చేయండి. చూసారా, ఇక్కడ కరెంట్ లొకేషన్స్ అనేది వస్తుందా. ఇక్కడ వచ్చేసి ఇక్కడ బ్లూ కలర్ డాట్ ఉంది కదా, అది కరెంట్ లొకేషన్ వచ్చేసి మీరున్న లొకేషను. దాన్ని డబుల్ ట్యాప్ చేసినారంటే, ఇక్కడ కొంచెం హోల్డ్ చేసినారంటే ఈ లొకేషన్ వస్తుంది. ఈ లొకేషన్ పైన వచ్చేసి ఇక్కడ మీ అడ్రస్ వస్తుంది. ఇక్కడ నెంబర్ ఉంది చూసారా, ఇక్కడ పైన నెంబర్ ఉంది చూసారా, 13.n. దాన్ని కాపీ చేసుకోవాలి. దీన్ని కాపీ చేసుకుని ఇక్కడ సెర్చ్లోకి వెళ్ళేసి ఈ సెర్చ్లో క్లియర్ చేసుకునేసి మొత్తం దీన్ని పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసి సెర్చ్ కొట్టారంటే కరెక్ట్గా మీరున్న లొకేషను ఇదో చూసారా, ఇంతకుముందు చూపించారా, సేమ్ మనం ఇప్పుడున్న లొకేషను కరెక్ట్గా ఈ రెడ్ కలర్ డాట్ అది ఏ సర్వే నెంబర్లో ఉంది, 89 249 209 పక్కన మధ్యలో ఉంది. ఈ విధంగా మీరు ఏ సర్వే నెంబర్ అయినా సరే మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ప్లస్ ఏ లొకేషను ఏ సర్వే నెంబర్లో ఉన్నదని క్లియర్గా ఐడెంటిఫై చేయొచ్చు. ఇదే విధంగానే మీ యొక్క సర్వే నెంబర్ ఏదనో ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసిన దాన్ని కామెంట్ రూపంలో నాకు తెలపండి. Thank you for watching. Have a nice day.